నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్ర పీఠ వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిష పండితులు మనందరికీ సుపరిచితులైనటువంటి డాక్టర్ ప్రదీప్ జోషి గారు గురుగారు నమస్కారం అండి గురుగారు అక్షయ తృతీయ అక్షయ తృతీయ అనగానే అందరికీ గుర్తొచ్చేది మంచిగా బంగారం ఆ రోజు బంగారం కొనుక్కోవాలి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీ పూజను కూడా చేసుకుంటూ ఉంటారు అయితే అక్షయ తృతీయ యొక్క వైశిష్టం ఏంటో తెలియజేస్తారు శ్రీ గురుభ్యో శ్రీ శ్రీమాత్రే నమ సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీర్ వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వద శ్రీమాత లక్ష్మీదేవి యొక్క గొప్పతనం ఏంటో మనం ఎవ్వరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు చిన్న పిల్లడి దగ్గర నుంచి అందరికీ తెలుసు లక్ష్మీదేవి అంటే ఏంటి అంటే డబ్బులు అందరికీ తెలిసింది లక్ష్మీదేవి అంటే సినామిన్ ఫర్ ద మనీ మనీ అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటే మనీ ఇది అందరికీ తెలిసిన విషయం మరి అక్షయ తృతీయకి లక్ష్మీదేవికి సంబంధం ఏంటిది అసలు చాలా మందికి తెలియదు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవాలి అని అంటారు ఇది ఎక్కడ కూడా ఏ పురాణంలో కూడా లేదు కానీ ఇది ఎలా వచ్చింది మరి అందరికీ మరి పురాణంలో కూడా ఎవరు చెప్పారు ఎందుకు వచ్చింది అంటే ఫస్ట్ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి అక్షయ తృతీయ అనేటువంటి పేరుని మనం డీకోడ్ చేద్దాం అక్షయ క్షయము అంటే ఏంటి నాశనం క్షయనం అంటే మొత్తం కొలాబ్స్ అయిపో క్షయం తగ్గుతూ ఉండడము అని అర్థం అక్షయం నా క్షయం అక్షయం అంటే క్షయము కానటువంటిది అంటే ఎల్లప్పుడూ పెరిగేది తరగనటువంటిది అక్షయం సో దాన్ని అక్షయ తృతీయ అన్నారు కేవలం తృతీయ అనవచ్చు కదా అక్షయ తృతీయ అని ఎందుకు అన్నారు మరి అంటే ఇది సంవత్సరంలో వచ్చేటువంటి ఒకే ఒక ముహూర్తం ఈ రోజు మీరు ఏ పని చేసినా అది అక్షయం అవుతుంది ఈ సంవత్సరం ఈ రోజు మీరు ఉద్యోగం చేశారు ఉద్యోగంకి వెళ్ళారు అది అక్షయం అవుతుంది అది మంచి చెడా మంచిదే కదా అంటే మీ జీవితాంతం బానిసగానే ఉంటారు బానిస ఉంటారా అంటే ఆలోచనను బట్టి అదే ఉంటుంది అక్షయ తృతీయ రోజు నాకు నేను చెప్పేది ఏంటంటే ఉద్యోగం చేయకూడదు అక్షయ తృతీయ రోజు ఏ పని చేయకూడదు అక్షయ తృతి రోజు ఏం చేయాలంటే ఏ పని చేయగలిగితే అవుతుంది ఎప్పటికి అక్షయము అంటే జీవితాంతము అంటే జీవితకాలము జన్మాంతర కాలానికి అక్షయమైనది ఏంటి అంటే పుణ్యం ఏం సంపాదించుకోవాలి పుణ్యం సంపాదించాలి ఈ అక్షయ తృతీయ రోజున చేసిన దానము ధర్మము శుభము ఇవి ఎప్పటికి ఉంటాయంటే జన్మ జన్మాలకు కూడా ఉంటుంది అని చెప్పి పద్మపురాణంలో చెప్పారు అందుకే ఈ యొక్క సంవత్సరం మొత్తం మీద ఏ రోజును కూడా అక్షయంగా చెప్పలే ఈ ఒక్క రోజును మాత్రమే అక్షయ తృతీయ అన్నారు అక్షయం అని ఎందుకన్నారు అంటే దీనికోసమే రోజే పరుశరాముల వారు అవతరించినటువంటి పుణ్యదినం అంటే ఆ పరుశరాముడు భూలోకానికి వచ్చారు దిగి వచ్చి క్షత్రియ కులాన్ని మొత్తం కూడా నాశనం చేసి మళ్ళీ భూమి మీద ధర్మ సంస్థాపన చేయడం అనేది జరిగింది అంటే బలమున్న వాడిదే జీవితం కాదు బలమున్నవాడు శాసించేవాడు అప్పటి వరకు క్షత్రియుడు అంటే వాడు బలమున్నవాడు భయపెట్టి అందరినీ శాసించేవాడు అలాంటి క్షత్రియ కులాన్ని మొత్తం కూడా సంహారం చేసి ధర్మ సంస్థాపన చేసినటువంటి పరశురాముల వారు పుట్టి అవతరించినటువంటి రోజు ఇదే అక్షయ తృతీయ రోజున పరశురాముల వారు ఈ భూమండలాన్ని మొత్తము కూడా కశ్యప ప్రజాపతికి దానం చేసిన రోజు దానం చేసి తన యొక్క గొడ్డలి పేటుతోటి కేరళ ఏదైతే ఉందో కొంకణ్ అంటారు కొంకణ్ అంటే గొడ్డలి అని అర్థం ఆ కేరళ ప్రాంతాన్ని మొత్తం కూడా గొడ్డలితోటి ఇలా కొట్టారు కాబట్టి ఆ ప్రదేశం మొత్తం కూడా పరశురాముడి క్షేత్రం అది అలా భూమి మొత్తం కూడా దానం చేసిన మహాద్భుతమైన పుణ్యదినం ఇది అందుకే ఆయన వరమిచ్చారు అక్షయ తృతీయ రోజు ఎవరైతే గనక లక్ష్మీనారాయణుడు యొక్క ఉపాసన చేస్తారు అంటే మహాలక్ష్మి ఉపాసన ఎవరైతే చేస్తారో యాగం చేస్తారో వాళ్ళు ఈ భూమండలాన్ని ఏలినంత పుణ్యఫలం వాళ్ళకి లభిస్తుంది వాళ్ళ పుణ్యఫలము అక్షయమవుతుంది అని చెప్పి ఆ రోజు పరశురాముల వారు ఇచ్చినటువంటి వాక్కు ఇది అంటే కశ్యప ప్రజాపతి పరశురాముల వారికి ఈ వాక్ ఇచ్చారు అంటే కశ్యప మహర్షికి ఇదే అక్షయ తృతీయ రోజున పరశురాముల వారు భూమండలాన్ని మొత్తం దానం చేశారు కాబట్టి ఇది పుణ్యము అక్షయమైన పుణ్యము కాబట్టి ఈ వైశాఖ శుద్ధ తృతీయ రోజు ఎవరైతే గనక ఇప్పుడు పరశురాముల వారు ఎవరు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం సార్ కాబట్టి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ధర్మపత్ని ఎవరు శ్రీ మహాలక్ష్మీదేవి సో ఐశ్వర్యానికి మూల అధిష్టాన దేవత ఎవరు లక్ష్మీదేవి ఈ ప్రపంచములో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఆహారములకు పదార్థములకు ధాతువులకి సిరి సంపదలకు అన్నిటికీ కూడా అధిష్టాన దేవత లక్ష్మీదేవి లక్ష్మీదేవి లేకపోతే ఇంకేది లేదు మనం బతుకుతున్నాము అంటే కారణం లక్ష్మీదేవి అందుకే ప్రకృతి అని అంటారు ఆమెని ఆమె కోపం వస్తే దాన్నే వికృతి అంటారు అందుకే లక్ష్మీ సహస్రనామంలోకి వెళ్తే ప్రకృతి నమః వికృతి నమః శ్రీ నమః మహాలక్ష్మీ నమః సౌభాగ్యైన నమః అని అమ్మవారికి అన్ని పేర్లు చెప్తారు మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సనాతన ధర్మంలో పేర్లు చెప్పారంటే ఊరికే పేర్లు చెప్పలే వాళ్ళ యొక్క శక్తి అది దాన్ని డీకోడ్ చేసి తెలుసుకోవాలి ఆ అమ్మవారు ప్రకృతి ప్రకృతిలో మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఐశ్వర్యం అంటే చాలామంది బంగారం అనుకుంటారు ఇప్పుడు ఉదాహరణకి ఒక ఐలాండ్లో మనం ఉన్నాం లేదంటే ఇప్పుడు కోవిడే వచ్చింది అనుకుందాం కోవిడ్ లాంటిది భయంకర రోగం వచ్చింది మీ ఇంట్లో ఒక వంద టన్నుల బంగారం ఉంది వంద టన్నుల బంగారం ఉంది ప్రభుత్వం మొత్తం ప్రజలందరూ చనిపోతూ ఉన్నారు బయటకు వెళ్తే రోగం వస్తే చచ్చిపోతున్నారు మీ ఇంట్లో వంద టన్నుల బంగారం ఉంది మీ ఫ్రెండ్ ఉన్నారు ఆమె దగ్గర వంద ఎకరాల భూమి ఉంది కానీ వంద టన్నుల బంగారం లేదు ఇప్పుడు ఎవరు గొప్ప చెప్పు మీరు గొప్ప మీ ఫ్రెండ్ గొప్ప వీళ్ళ దగ్గర బంగారం ఉంది బంగారం వాల్యూ లేదు ఇంకా జనాలు చచ్చిపోతున్నారు అక్కడ తినడం బయట పోతే చచ్చిపోతారు ఎకరాలు చేసుకోవడానికి చేసుకోవాలి కదా అప్పుడు పంటలు పండించుకుంటారు బతుకుతారు బంగారం తిని బతుకుతాం మనం బతకలేదు సో ఒక్కొక్క సమయానికి ఒక్కొక్కటి ఐశ్వర్యం అవుతుంది సో డబ్బే ఇప్పుడు ఐశ్వర్యం అవ్వదు బంగారం ఇప్పుడే ధాతువులు ఎప్పుడు ఐశ్వర్యం అవ్వవు ధాతువు అనేటువంటిది ఐశ్వర్యంలో ఒక భాగం ఒకటి మొత్తం ఎనిమిది ఉంటాయి ఐశ్వర్యంలో ఒకటి ధాతువు అంటే బంగారము రెండవది వెండి మూడవది ఆహారము నాలుగవది ధాన్యము ధాన్య సంపదలు ఉన్నాయో అది తర్వాత భూమి తర్వాత ప్రియమైనటువంటి భార్య లేదా భర్త లేదా ఇంకోటేంటి సంతానము ఆరోగ్యకరమైనటువంటి కుటుంబము సంతానం తరువాత నమ్మకం కలిగినటువంటి పనివాళ్ళు ఇవన్నీ కలిస్తేనే అష్టైశ్వర్యం అంటారు కేవలం డబ్బు ఒకటి మాత్రం కుదరదు కాకపోతే కలియుగములో ధనము పైన బంగారం పైన కలి ప్రభావం ఉంటుంది కాబట్టి బంగారంలో కలి ఉంటాడు కాబట్టి కలియుగములో బంగారానికి చాలా విలువ ఉంటుంది అదే మనం పూర్వకాలం ద్వాపరయుగంకి వెళ్ళామనుకోండి బంగారంకి విలువలేదు మనుషులకు విలువ ప్రేమలకు విలువ కానీ బంగారంకి విలువలేదు కలి ద్వాపరయుగములు భూమికి విలువ కానీ కలియుగములు బంగారానికి విలువ తర్వాత భూమికి విలువ కలియుగంలో బంగారాన్ని భూమిని ప్రేమించినంత మనుషుల్ని మనుషులు కూడా ప్రేమించుకోరు ఇది కలియుగ ధర్మం కాబట్టి ఈ యుగ ధర్మ ప్రకారము మనిషికి రావాల్సిన అరిష్టాలు ఏవి రావద్దు పుణ్యఫలం అనేటువంటిది ప్రతి జన్మకి ఉండిపోవాలి అని అంటే ఎస్ అక్షయ తృతీయ రోజున పుణ్యకార్యం చేయాలి ఏ పని చేయకూడదు దేవాలయంలో సేవ చేయాలి లేదా యజ్ఞ యాగాదులు చేయాలి దాన ధర్మాలు చేయాలి అన్నదానం చేయాలి ఇలాంటివి పూజలు చేయాలి అందుకే అక్షయ తృతీయ రోజున మేము శ్రీ మహాలక్ష్మి యాగం చేయాలని సంకల్పం చేసాం ఈ మహాలక్ష్మి యాగం చాలా గొప్పది తంత్రం అంటారు అందుకే లక్ష్మీదేవి లేకపోతే ఏది లేదు లక్ష్మీ అనుగ్రహం ఉందనుకోండి అన్నీ వచ్చేస్తాయి వచ్చింది వచ్చిందనుకోండి సరస్వతి వస్తుంది ఖాళీ కూడా వస్తుంది సో లక్ష్మీ రావాలి ఆ లక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి విశేషంగా ఈ సంవత్సరానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ సంవత్సరం ఒక గొప్ప ముహూర్తం వచ్చింది ఏమిటంటే ఈ సంవత్సరం అక్షయ తృతీయ శుక్రవారం వచ్చింది అది కాకుండా గురుగ్రహం అక్షయ తృతీయప్పుడు మారుతున్నాడు అంటే సంధికాలంలో అక్షయ ఎప్పుడు గురుగ్రహం మారుతున్నాడు గురువు మారే సమయంలో అందరి జీవితాలు మారిపోతాయి మే ఒకటో తారీఖు గురువు మారుతున్నాడు మే పది వరకు సంధికాలము మే పది తర్వాత గురుగ్రహ ప్రభావం చూపించడం జరుగుతుంది ఎవరెవరికి అంటే మేషరాశి వారికి కర్కాటక రాశి కన్యా రాశి వృశ్చిక రాశి మకర రాశి ఈ ఐదు రాశుల వారికి మే పదవ తారీఖు తర్వాత రాజయోగం వస్తుంది జాతకం బాగాలేదు గురుగ్రహం మారాడు ఏం ప్రయోజనం ఏం రాదు అందుకే వీళ్ళు మహాలక్ష్మి యాగం తప్పకుండా చేసుకోవాలి వీళ్ళకి రాజయోగ సిద్ధి కలుగుతుంది ఐదు గురికి రాజయోగం వెళ్ళిపోతుంది ఎవరికి మీనరాశి వారికి మిథున రాశి వారికి సింహరాశి వారికి తరువాత ధనుసు రాశి వారికి తర్వాత తులారాశి వారికి ఈ ఐదు రాశుల వారికి రాజయోగం వెళ్ళిపోతుంది అంటే అరిష్టాలు రాబోతున్నాయి కానీ ఇప్పటి వరకు రాజయోగం ఉంది కదా మరి ఇప్పటి వరకు సిరి సంపదలు చేసుకొని ఉన్నారు కదా ఆ అరిష్టాల వల్ల ఈ సిరి సంపదలు తగ్గొద్దు అని అంటే వీళ్ళు తప్పకుండా శ్రీ మహాలక్ష్మి యాగం అక్షయతృతిలో చేసుకోవాలి ఇక న్యూట్రల్గా ఉండేటువంటి రాశులు రెండే రెండు ఒకటి కుంభరాశి రెండవది వృషభ రాశి వీళ్ళు ఏం చేసుకున్నా ప్రయోజనం లేదు సో వీళ్ళు సేవ తప్పకుండా చేయాలి యాగం చేసుకుంటే గుడ్డిలో మెల్లి అన్నట్టుగా ఏదో నడిచిపోతుంది ఆ తర్వాత సంవత్సరానికి బాగుంటుంది కాబట్టి అక్షయ తృతీయ రోజున మేము అమ్మవారికి సహస్ర కుంభాభిషేకం చేస్తున్నాం అంటే వెయ్యి కలశాలలో నీళ్లు నింపి ఆ వరుణ మండల పూజ చేసి సహస్ర మ సహస్ర కలశ మండలావర్తి అయినటువంటి శ్రీచక్రాన్ని ఏర్పాటు చేస్తాం ఆ శ్రీచక్రంలో అమ్మవారి యొక్క శక్తిని ఆవాహనం చేస్తాం అలా ఆవాహనం చేసినటువంటి ఆ శక్తి జలముతో అమ్మవారికి అభిషేకం చేస్తాం ఆ తర్వాత అమ్మ మీరు కావాలంటే ఎవరైనా రండి మీ కెమెరాలో కూడా బంధించుకోండి ఆ ఆ సమయంలో ముందు రోజు అంటే అక్షయ తృతీయ రోజున ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారిని ఫోటో తీసుకోండి అక్షయ తృతీయ రోజున అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటో తీసుకోండి ఇలా వేయి రెట్ల కాంతి కళ అద్భుతంగా కనిపిస్తుంది అమ్మవారి ముఖంలో కాబట్టి అంత అద్భుతమైనటువంటి శక్తి సంపన్నమైనటువంటి రోజు అక్షయ తృతీయ కాబట్టి ఆ తృతీయ రోజు అమ్మవారికి అభిషేకం చేసిన కలుషము మీ ఇంటికి తెప్పించుకొని మీ సంకల్పం చేసుకోవాలి ఇప్పుడు చాలామందికి చాలా సంకల్పాలు ఉంటాయి కొంతమంది ఇళ్ళు కట్టుకోవాలని ఉంటుంది కొంతమంది పిల్లలకి మంచి ఉద్యోగం రావాలి వ్యాపారం చేయాలి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సంకల్పం ఉంటుంది మంచి సంతానం కలగాలి ఏ సంకల్పం చేయాలన్నా ఇంట్లో కలుషం పెట్టాలి ఆ కలుషం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రావాలి అంటే వరప్రసాదంగా అమ్మవారి దగ్గర నుంచి రావాలి అంగట్లో వెళ్ళి కొనుక్కుంటే అది కలషం అది అది వరప్రసాదంగా రాదు కేవలం ఒక ధాతువులాగా వస్తుందంటే అదే అమ్మవారికి అభిషేకం చేసిన కలుషం మీ ఇంటికి వస్తే అది వరప్రసాదంగా ఆ కలుషం మీకు అక్కడ ఉంటుంది అంటే అమ్మవారి యొక్క చేతి నుంచి మీకు ఇచ్చినట్టుగా ఉంటుంది అలా అమ్మ చేతి నుంచి ఇచ్చిన కలుషం మీ ఇంట్లో పెట్టుకొని సంకల్పం చేసుకొని ఆ కలుష పూజ చేయటం ఇప్పుడు వరమహాలక్ష్మి వ్రతం చేస్తాం అప్పుడు అందరం ఏం చేస్తాం కలుషానికి చక్కగా అమ్మవారి మూమ్ పెట్టి కట్టి పూజ చేస్తాం అది ఏ కలుషము అంటే ఇదే కలుషానికి చేయాలి మళ్ళీ ధనత్రయోదశి వస్తుంది నవరాత్రులు కలశం పెట్టాలి సంకల్పానికి ఇంట్లో ఏ పూజ చేసినా పెట్టవలసింది ఏంది సంకల్ప కలశం పెట్టాలి ఆ కలశము అక్షయ తృతీయ రోజున అమ్మవారి దగ్గర నుంచి తీసుకుంటే అది మీకు అక్షయమవుతుంది అది గుర్తుపెట్టుకోండి ఈ అక్షయ తృతీయ రోజున మనం ఏ పని చేయాలి అనంటే ఏ పని వల్ల మనకి జన్మ జన్మాంతరములుగా ఐశ్వర్య సిద్ధి కలుగుతుందో ఆ పని చేయాలి జన్మ జన్మాంతరాలుగా వచ్చేది ఏంటి కేవలం పుణ్యఫలం మాత్రమే కాబట్టి ఈ అక్షయ తృతీయ రోజున జపము తపస్సు పూజ అర్చన హోమము దానము ఇవి మాత్రమే చేయాలి వేరే ఏ పని చేయకూడదు అక్షయ తృతీయ ఈజ్ హాలిడే వాస్తవంగా హాలిడే మీరు నిజంగా చెప్తున్నాను అక్షయ తృతీయ రోజు హాలిడే పెట్టుకొని ఈ పు ఈ పన్ను చేయండి అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయకూడదు ముఖ్యంగా సేవక వృత్తి చేయకూడదు సేవ మీకు ఇష్టం లేని పని సేవకాలు చేయకండి ఇప్పుడు చాలామంది లేబర్లు ఏదో పని చేస్తారు అక్షయ తృతీయ రోజు ఆ పని మానేయండి ఆ రోజు మీరు చేసే సేవ దేవాలయానికి సేవ చేయండి అమ్మవారికి సేవ చేయండి ఎక్కడైనా గుడికి వెళ్ళండి ఆ గుడి మొత్తం క్లీన్ చేయండి సేవ చేయండి ఆ యోగం మీకు అమ్మవారి యొక్క సేవ చేసే యోగం మీకు వస్తుంది తర్వాత రెండోది అక్షయ తృతీయ రోజు అప్పు చేయకూడదు అప్పు ఇవ్వకూడదు అక్షయ తృతీయ రోజు ఎవరికి ఏది అప్పుగా ఇవ్వకూడదు ఎవరికి ఏది కూడా అప్పుగా తీసుకోకూడదు అక్షయ తృతీయ రోజు సద్బ్రాహ్మణులకు శ్రేష్టమైనటువంటి వారికి దానము చేయాలి అంటే హుండీలో డబ్బులు వేయకూడదు నేను చెప్పేది హుండీలో డబ్బులు వేస్తే ఇంకంత వేస్ట్ ప్రభుత్వ ప్రభుత్వ కబ్జాలో ఉండీలో డబ్బులు వేస్తే ఏం లేదు ఇంకా పాపం వస్తే తప్ప పుణ్యం రాదు అంటే వాళ్ళు దాంతో ఇంకా దుర్మార్గులమే పనిచేస్తున్నారు అది దేవుడికి ఇచ్చినట్టు కాదు సో ఎవరైతే ధర్మాన్ని నిలబెడుతున్నారో ఎవరైతే గోవులని సంరక్షిస్తున్నారో వాళ్ళకి వెళ్ళి దానం చేయండి ఇప్పుడు గోదానం ఎక్కడైనా సరే గోశాలలు ఉంటాయి ఆ రోజు వెళ్ళి గోవులకి ఏదైనా దానం చేసిరండి గోవులకి ఏదైనా ఇచ్చిరండి సో ఈ రోజు ఏదైతే మీరు దానం చేస్తారో అది అక్షయం అవుతుంది గుర్తుపెట్టుకోండి అక్షయ తృతీయ రోజు చేయవలసింది దానం మరి బంగారం ఎందుకు కొనుక్కుంటున్నారంటే వాడికి ఒక పిచ్చి ఏంటంటే కనుక బంగారం మనం అక్షయ తృతి రోజు కొనుక్కుంటే అది కూడా మనకు అక్షయం అవుతుంది సో బంగారం ఇంకా పెరుగుతుంది తప్ప తరగదు అనుకుంటారు సరే అది విధంగా ఒక విధంగా మంచిదే ఎందుకోసం అంటే కలియుగ ధర్మం ఏంటంటే బంగారము ధర ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది తప్ప ఎప్పటికీ తగ్గదు యుగ ధర్మమే అది సో బంగారం ఇప్పుడు ఇప్పుడు నేను పుట్టి ఎరిగి నాకు ఊహ తెలిసినప్పుడు బంగారం నాలుగు వేల ఆరు వందల రూపాయలకి పది గ్రాములు నాకు ఊహ తెలిసినప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ డెబ్బై మూడు వేలు ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గేదైతే లేదు ఏదో కొంచెం గ్రాఫ్ పడిపోతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో బంగారం ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా గ్రాఫ్ ఎప్పుడు కూడా పడిపోతాయి ఇప్పుడు కూడా పడదు కాబట్టి బంగారం ఎప్పటికీ కొనుక్కున్నా అది నిలిచే ఉంటుంది తప్ప నష్టమైతే లేదు మీ పిల్లల కోసం అంటే ఇప్పుడు మీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళ పెళ్ళి కోసం కావాలంటే ఇప్పుడే బంగారం కొనిపెట్టుకోండి ఎందుకోసం అంటే మీ పిల్లలకి ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి ఆ బంగారం ధర అప్పటికి లక్ష యాభై వేలు అవుతుంది ఆ బంగారం ఎప్పటికీ తగ్గదు ఇంకొకటి కూడా చెప్తున్నాను అంటే అక్షయ తృప్తి అంటే చాలామంది బంగారం కొనుక్కోవాలనుకుంటారు ఇప్పుడు బంగారం కొనుక్కోండి ఎందుకోసం అంటే రేపు యుద్ధాలు జరుగుతున్నాయి యుద్ధం జరిగినప్పుడు చాలా ధన నష్టం జరుగుతుంది సో దేశాలకు దేశాలకు మధ్యన ఫినాన్షియల్ డీల్స్ జరుగుతాయి దేశాలకు దేశాలకు మధ్య ఫినాన్షియల్ డీల్స్ ఏ విధంగా జరుగుతాయంటే కేవలం బంగారం గోల్డ్ రిజర్వ్ వల్లనే జరుగుతాయి సో గోల్డ్ రిజర్వ్స్ ఎక్స్చేంజ్ అవుతాయి కాబట్టి గోల్డ్ ధర భయంకరంగా పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఇది డెబ్బై మూడు వేలు ఇంకా తక్కువ ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి తొంభై వేలు కూడా వస్తుంది యుద్ధాలు అయితే సో ఇప్పుడు బంగారం కొనుక్కునే టైమే గ్రాఫ్ ఎప్పుడు పడిపోతుందో రెడీగా వెయిట్ చేయండి అంటే అరవై తొమ్మిది వేలకు ఎప్పుడైనా వస్తుంది బంగారం గ్రాఫ్ పడుతుంది అరవై తొమ్మిది వేలు వచ్చినప్పుడు టక్కన కొనేసుకోండి అది అలర్ట్స్ ఉంటాయి మీకు అప్ స్టాక్స్ లోనో అలర్ట్స్ ఉంటాయి మీరు అలర్ట్స్ చేసి పెట్టుకోండి స్టాక్ మార్కెట్ది దాంట్లో ఇట్లా పడగానే అట్లా కొనేసుకోండి గురుగారు అక్షయ తృతి యొక్క వైశిష్టం ఏంటి ఈ అక్షయ తృతి రోజున ఎటువంటి పనులు చేస్తే అమ్మ అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది అన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు